అన్న, మనతో మనం ఎలా ఉండాలి?
మనతో మనం ఎలా ఉండాలి? అసలు మనతో మనం ఉండాలి అనేది ఒక, ఏమంటారు, ఒక మిస్టరీ, అది ప్రూవ్ చేయలేం. కానీ మనతో మనం ఉండాలంటే అసలు వేరే వాళ్ళతో మనం ఉండకూడదు, మన ఆలోచనలు వేరే వాళ్ళ మీద ఉండకూడదు. దీంట్లో రెండు ఉన్నాయి మళ్ళీ. వేరే వాళ్ళ గురించి ఆలోచించకూడదు అన్నవా మళ్ళీ ఆలోచన అయింది.
అది ఒక ఆలోచన.
అవుతుంది ఖచ్చితంగా. అప్పుడు స్ట్రెస్ అవుతుంది. నేను మాట్లాడకూడదు, నేను మాట్లాడకూడదు, స్ట్రెస్ అవుతుంది. ఎప్పుడు వస్తుంది అంటే నీవెవరో, నీ పని ఏమిటో, నీ స్వభావం ఏమిటో, నీ ఆలోచనలు ఏమిటో నీకు తెలిసే వరకు ఈ గొడవ ఉంటుంది.
నేనేంటో, నా పనేంటో,
నీ స్వభావం. ఇప్పుడు నువ్వేం తింటావో తెలిస్తే ఇక ఎవరేం తింటారన్న ఆలోచన పోయిందా లేదా?
పోయింది.
నువ్వు ఎలాంటి బట్టలు ఏ రంగు నీకు ఇష్టమో తెలిస్తే ఇక వేరే వాళ్ళు ఎవరు వేసుకుంటారు, ఎలాంటి రంగులు వేసుకుంటారు, ఏ సైజులు వేసుకుంటారు అన్న ఆలోచన పోయిందా లేదా?
పోయింది. ఆ!
మనిషికి వచ్చే ఆలోచన ఏంది? ప్రాపర్టీకి సంబంధించి, డబ్బుకు సంబంధించి వస్తుంది.
హ్మ్.
రెండోది మనకే వస్తుంది. ఇప్పుడు నీకు వస్తుంది ఆలోచన డబ్బు గురించి, తప్పేం లేదు, రాని.
డబ్బు గురించి.
నువ్వు వేరే వాళ్ళతో పోల్చుకున్నంత వరకు డబ్బు గురించి ఆలోచన తప్పేం లేదు, ఆలోచనలో ప్రాబ్లం లేదు, పోల్చుకోవడంటే ప్రాబ్లం ఉంది.
హ్మ్. ఓకే.
రెండోది గంభీరంగా తీసుకుంటే ప్రాబ్లం ఉంది. ఇప్పుడు డబ్బు గురించి ఆలోచిస్తున్నావు, డబ్బు రాలేదు, దాన్ని సీరియస్ తీసుకున్నావు అనుకో, it is suicidal.
ఆ!
అంటే నీ మీద నీ కోపం రావడం మొదలైంది.
హ్మ్.
అట్లా కాకుండా డబ్బు ఎలా సంపాదించాలి అని ఆలోచించు. ఇప్పుడు ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ పుట్టుకతోనే కోటీశ్వరుడు కాబట్టి 3000 ఎకరాలు 6000 ఎకరాలు పెట్టి పెద్దది కట్టాడు.
హ్మ్.
అతనికి సాధ్యమైంది అది చేస్తున్నాడు. నీ పరిధిలో ఏముందో దానికి ఏదో సాధ్యమైంది నువ్వు చేయి, అంతే. ఎంత సాధ్యమో అంత చేయగలుగుతున్నావో లేదా అన్నది నీ యొక్క ఛాయిస్ అవ్వాలి. అప్పుడు మిగిలేది ప్రశాంతత. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తి ఒక రాయిని చెక్కుతూ ఉంటాడు, రాముల వారి బొమ్మ చెక్కాలని.
హ్మ్.
వాడు ఎన్ని వేల సార్లు కొట్టని బొమ్మకి ఇంత నాశనం కాకుండా చూస్తాడా లేదా? అట్లా నువ్వు ఏమన్నా చేసుకో, నీవు నాశనం కాకుండా చూసుకో. ఆలోచిస్తావా, తింటావా, ఎగురుతావా, దుంకుతావా, పార్టీకి పోతావా, మేక్ షూర్ నీ యొక్క ఆనందానికి ఇంత దెబ్బ పడకూడదు.
డ్యామేజ్ కాదు. హ్మ్.
ఎన్ని వేల దెబ్బలు కొట్టినా విగ్రహం చెక్కు చెదరట్లే.
అవును.
ఇప్పుడు చెయ్యి ఉంది, చాలా కేర్ఫుల్గా కొడుతాడు, ఎక్కడ కొట్టాలి.
హ్మ్.
ఒక్క రాంగ్ దెబ్బ పడ్డది విరిగిపోతుంది. అట్లా మన మీద రాంగ్ దెబ్బలు పడకుండా చూసుకుంటాం.